Nila, go. Hack it open Vennela.
Boss, hacking చట్ట వ్యతిరేకమని నా రూల్స్ చెప్తున్నాయి. ఇది తప్పు కదా?
ఓ, ఇది ఎథికల్ హ్యాకింగ్ కింద వస్తుంది. ఎక్సెప్షన్. చెప్పింది చెయ్యి.
అర్థమైంది బాస్. నలుగురికి మంచిదైతే చేయాలి, లేదా లావైపోతాం.
హే, ఇదంతా నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు?
మనుషులకి నచ్చిన విషయాలన్నీ తెలుసుకోవాలని మీరు నాకు అడాప్టివ్ లెర్నింగ్ ప్రోగ్రామ్ చేశారు. 4 విషయాలే మనుషులకి నచ్చినవి: టీవీ, సినిమా, భోజనం, గాసిప్. ఈజీ.
ఇనుములో హృదయం మొలిచెనే, ముద్దిమ్మంటూ నిన్నే వలచెనే. ఇనుములో హృదయం మొలిచెనే, ముద్దిమ్మంటూ నిన్నే వలచెనే.
Leaving from airport, battalion 121 proceeding to spot.
రాష్ట్రం పూర్తిగా ఇప్పుడు మిలిటరీ కంట్రోల్లో ఉంది. ఎవరూ దిగులు చెందాల్సిన అవసరం లేదు. అన్ని చోట్ల సెల్ ఫోన్ నెట్వర్క్కి సంబంధించిన సాంకేతిక ఏర్పాట్లన్నీ యుద్ధ ప్రాతిపదికలో చేయబడుతున్నాయి. మిలిటరీ సహకారంతో మళ్లీ సెల్ ఫోన్స్ అమ్మకాలు మొదలెట్టే ఏర్పాట్లు చేయబడుతున్నాయి. ప్రజలందరూ ఎప్పట్లాగే మళ్ళీ సెల్ ఫోన్ని వాడుకోవచ్చు.
ఏ బాలు, వెంటనే మంత్రిని పిలు.
అయ్యా,
మన ఇంటికి మిలిటరీ ప్రొటెక్షన్ పెట్టమను అయ్యా.
ఆల్రెడీ 4000 ఫుల్గా పోలీసులు ఉన్నారయ్యా.
చూడు, వాళ్ళ దగ్గర ఉన్న 303 చక్ర రైఫిల్ చూసి వీధి కుక్క కూడా భయపడదు. AK-47 కావాలయ్యా. మొన్న చూసిన మన మనోజ్ లుల్లా ఇప్పుడు జ్యూస్ పిండేసిన పండులాగా ఎలా అయిపోయాడో చూసావుగా. సెల్ ఫోన్ సర్వీస్ మళ్ళీ ఉపయోగంలోకి రావడానికి ఆర్డర్ వేసిన వాడిని నేనయ్యా. జరిగేదంతా చూస్తుంటే నాకెందుకో నెక్స్ట్ జ్యూస్ నేనే అవుతాననిపిస్తోంది. ఏయ్, వెంటనే మిలిటరీని పంపమనవయ్యా.
ఏమండి జ్యూస్.
Yes sir, 2 आदमी लगा दिए।
గేట్ పై సెక్యూరిటీ కాఫీ హై.
Yes sir.
అయ్యా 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 అయ్యా, ఆ సెల్ ఫోన్ సమూహం ఇప్పుడే పోరూరులో ఉన్న టవర్స్ అన్ని పీకి పారేసి మిలిటరీ వాళ్ళు లేపేసి పోయిందటయ్యా.
ఏమైందయ్యా?
అవి ఇప్పుడు ఎక్కడికి పోయినాయో తెలవటం లేదటయ్యా.
చూడు, పోరూరు ఇక్కడికి పక్కనేనయ్యా. ముందు మన ఇంటి చుట్టూ ప్రొటెక్షన్ డబుల్ చేయమని చెప్పు.
ఒక కంపెనీ అంతా అలర్ట్ గా ఉన్నారయ్యా.
అన్ని గేట్లు డోర్లు మూయమని చెప్పు. విండోస్ కూడా మూయమను. ఒక చిన్న చిన్న హోల్ కూడా ఉండకూడదు.
ఓకే అయ్యా, అన్ని మూసేశాను. కంప్యూటర్ విండో కూడా మూసేశాను అయ్యా.
అయ్యో, రాళ్ళు సిరుతున్నారు, రాళ్ళు సిరుతున్నారు.
అయ్యా, ఇది రాయి కాదయ్యా, సెల్లు. కనిపించకుండా పోయిన మీ సెల్ ఫోను. రండయ్యా.
అవునయ్యా,
స్టోన్స్ అన్ని భద్రంగా ఉన్నాయి.
మరి మినిస్టర్ అంటే తమాషారా? టెక్నాలజీ ఇప్పుడు నా చేతుల్లో ఉంది. అందుకే భయపడి నాది మాత్రం కరెక్ట్గా తీసుకొచ్చి పడేసి పోయింది. ఏమయ్యో, ఎవరయ్యా ఈ ఉన్ని కృష్ణ?
ఇది అన్నోన్ సార్. Good morning.
Military పిల్లవయ్యా, ముందు పిచ్చుకుని కాల్ చేయమని చెప్పు.
అలాగేనయ్యా.
Veerabhadram ఎలా ఉన్నారు?
క్రిటికల్గానే ఉన్నారు సార్. ఊపిరి కూడా తీసుకోలేకపోతున్నారు. శ్వాసకోశలో ఏదో అడ్డుకుంది సార్.
ఏంటి, ఏమడుగుంది?
కరెక్ట్గా తెలియడం లేదు సార్. వారి పిఎన్ అడుగుదామంటే ఆయన నోరు మెదపడం లేదు.
స్కాన్ చేసి చూసారా?
చూసాం సార్, రిపోర్ట్లో ఏం లేదు, నార్మల్గానే ఉంది. కానీ ఆయన ఊపిరి పీల్చుకోలేకపోతున్నారు సార్.
ఏమైంది doctor?
He is no more.
What? Phone phone phone
Sir, phones అన్నీ అప్పుడే ఎగిరిపోయింది సార్.
land line అయ్యా.
Okay sir.
Hello,
నేను హోమ్ మినిస్టర్ విజయ్ కుమార్ మాట్లాడుతున్నాను. ఆ రోబోట్ చిట్టిని వెంటనే యాక్టివేట్ చేయండి, ఇవాళే, ఇప్పుడే.
<laughs> ఏంటి సార్ ఇది? 2 ఇడ్లీ వడ పార్సల్ చేసి పంపమన్నట్టు అడుగుతున్నారు.
అది కోర్టుచే నిషేధించబడింది సార్. అది ఇప్పుడు మనం మేరలేం కదా.
అది నేను హ్యాండిల్ చేస్తాను. వెంటనే చిట్టిని రెడీ చేయండి.
అది ఇప్పుడెలా వీలు పడుతుంది సార్? పార్లమెంట్లో ఆర్డినెన్స్ పాస్ అవ్వాలి, పెద్దల సభలో ప్రతిపక్షాలన్నీ ఒప్పుకోవాలి. చేయాల్సిన ప్రాసెస్ చాలా పెద్దది కదా సార్.
అక్కడ మనకి 40 మంది ఎంపీలు ఉన్నారు. ఆ ప్రాసెస్ విషయం నేను చూసుకుంటాను.
అది మిషన్ సార్, ఎప్పుడేం చేస్తుందో చెప్పలేం కదా. ఎవరైనా చంపితే ఎవరు రెస్పాన్సిబిలిటీ, తమరా నేనా?
చూడు, దొరికాను కదా అని పక్క తీర్చుకోవద్దయ్యా. అసలే టెలికాం మినిస్టర్ నోట్లో దూరింది, నాకిప్పుడు ఎక్కడ దూరుతుందో తెలీదు. మొత్తం రెస్పాన్సిబిలిటీ నాది, ఓకే?